అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 11. ఆ తర్వాత తనని నిలువున కత్తితో చీల్చేస్తున్నట్లు వర్ణింపశక్యం కాని బాధ కలిగింది. అమ్మా అని దిక్కులు పిక్కటిల్లేలా గావు కేక పెట్టింది సృజన. వెంటనే ఆమెకి స్పృహ తప్పిపోయింది. నిమిషాలు గడిచాయి. మళ్ళీ కళ్ళు తెరిచేసరికి రాఘవుల మొహం తన మొహానికి అతి దగ్గరగా కనబడింది. బెదిరిపోయి కేక వేయబోయిన సృజన పెదిమలని అతని పెదిమలతో నొక్కి వేశాడు. తర్వాత మెల్లిగా దూరంగా వెళ్ళిపోయింది రాఘవుల మొహం. మళ్ళీ వెంటనే దగ్గరైంది, మళ్ళీ దూరమైంది, మళ్ళీ దగ్గరైంది, మళ్ళీ దూరమైంది. ఒంట్లోని ప్రతి ఎముక, ప్రతి కీలు విరిగిపోతున్నట్లు అనిపిస్తుంది సృజనకి. ప్రతి నదం తెగిపోతున్నట్లు, ప్రతి కండ కోసివేయబడుతున్నట్లు వర్ణింపశక్యం కాని బాధ కలుగుతుంది సృజనకి. కళ్ళల్లో నీళ్లు పడి చూపులు మసగ్గా అయిపోయాయి. ఆ కన్నీటి పొరల్లోంచి దగ్గరగా కనబడుతుంది రాఘవుల మొహం. దగ్గరవుతుంది, దూరం అవుతుంది. అలాగే క్రమంగా శారీరక బాధకు అతీతమైన స్థితికి చేరుకుంది సృజన. మనసు పడే బాధే తెలుస్తుంది కానీ శరీరం పడుతున్న బాధ గమనానికి రావడం లేదు. మెల్లిగా కళ్ళల్లోని నీళ్లు ఇంకిపోయాయి ద్వేషం పాలకు తీక్షణతో. అస్పష్టంగా తెలుస్తుంది ఆమె లేత మనసుకి జరగరానిది ఏదో జరిగిపోయిందని, ఇంకా ఇక ముందు తన జీవితం అందరి జీవితాల్లో సక్రమంగా జరిగిపోవడం కుదరదని, పసితనంలోనే తన జీవితం మసి అయిపోయిందన్న భావన కనిపించిన కసి రాఘవులకి అతని కోరిక వలన కలిగిన కసి కంటే కనీసం కోటి రెట్లు తీవ్రంగా ఉంది. కసి కసిగా సృజన వైపు చూస్తూ ఉన్నాడు రాఘవులు. అంతకంటే కసిగా అతని మొహంలోకి చూస్తుంది సృజన. భూతద్దంలో భూతంలా కనబడుతుంది అతని మొహం. అతని మొహంలోని ప్రతి రేఖను, ప్రతి వంపుని, ఎత్తుపల్లాలని, కత్తిఘాటుని, మొటిమల వల్ల ఏర్పడ్డ గుంటలని ఆ జన్మాంతం గుర్తు చేసుకోవడం కోసం అన్నట్లు తీక్షణంగా చూస్తుంది సృజన. తలుపు దడదడా అని చప్పుడైంది అప్పుడే. బండ తిట్లతో విసుక్కొని లేచాడు రాఘవులు. తలుపు వెనుక జాన్ నిలబడి ఉన్నాడు. అతని పక్కన 13 ఏళ్ల పిల్ల కూడా ఉంది. ఆమె చేతులు విరిచి పట్టుకొని ఉన్నాడు జాన్. జాన్ లోపలికి వస్తూనే, నువ్వు నాకు మంచి సారా తేవాలి బ్రదరు, నీకు కూతురు పుట్టిందట, మీ ఊరు నుంచి మునుస్వామి వచ్చి చెప్పాడు అని అన్నాడు జాన్. తు దింతరి, కూతుర్నే కన్నది శనిముండ, వద్దే అని చెప్పినా వినిపించుకోలేదన్నమాట అన్నాడు రాఘవులు తిక్కగా. వీడి కోసం చూడు, శాస్త్ర ప్రకారం పోతే ఎవరికో కుక్క పిల్లలు పుట్టాయట, అట్టాగే ఉంది నీ వరస. మగాడే పుడతాడో ఆడదే పుడుతుందో అది మన చేతిలో ఉంటుందయ్యా రాఘవులు. కళ్ళు మూసుకొని వింటుంది సృజన. వాళ్ళు మాట్లాడుతున్న అన్ని మాటల్లోనూ ఒకే ఒక్క వాక్యం ఆమె చెవుల్లోకి గిర్రుమనడం మొదలైంది. రాఘవులకి కూతురు పుట్టింది, రాఘవులకి కూతురు పుట్టింది, రాఘవులకి కూతురు పుట్టింది. ఆమె మనసు ఆ విషయాన్ని జాగ్రత్తగా నోట్ చేసుకుంటుంది. ఈ పెళ్ళెవరు అని అన్నాడు రాఘవులు. ఇంకెవరు, టీచరమ్మ గారి అమ్మాయి కామాక్షి. ఎట్టా అయితేనేం ఎత్తుకొచ్చావన్నమాట, ఉండాల్సినోడివే అని అన్నాడు రాఘవులు. వస్తా వస్తా అహల్యకాడికెళ్ళి బేరం కూడా కుదురుకొచ్చా, 2500, నీకంతకంటే చిల్లి గవ్వ కూడా ఎక్కువ రాదు, ఒప్పేసుకో రాఘవులు అని అన్నాడు జాన్. నేను ఒప్పేసుకుంటే నీకు దక్కే కమిషన్ ఎంతో అని జనాంతిగా అని అట్టాగే కాని ఇంకా చేసేదేముంది అని అన్నాడు రాఘవులు. ఎత్తుకురానైతే ఎత్తుకొచ్చాం గాని వీళ్ళని అహల్య కొంపకు చేర్చేదెలా? పోలీసులు గడబిడా చేస్తూ ఉన్నారే అన్నాడు జాన్. కాసేపు ఆలోచించాడు రాఘవులు. ఆటో డ్రైవర్ నవాబు ఉంటే శానా బాగుండేది, ఆడు లేడు కదా. మరైతే ఇక రిక్షాలో తీసుకుని పోవాలా? తేలిగ్గా చెబుతున్నావేమబ్బా, అందరూ చూడరేంది? గోనె సంచుల్లో కుక్కి అంజయ్య రిక్షాలో వేసుకెళ్తే సరి. అప్పుడు సృజన వైపు చూశాడు జాన్. తర్వాత నవ్వు మొహంతో రాఘవుల వైపు తిరిగాడు. నీ అసజ్జం గోలా ఫినిష్ చేసేసావన్నమాట, సిగ్గుపడుతున్నట్లు ఇకిలించాడు రాఘవులు. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఆ ఇద్దరు ఆడపిల్లల నోళ్లలో టైట్ గా గుడ్డలు కుక్కారు. రెండు గోనె సంచులు తెచ్చాడు జాన్. ఇద్దరిని చెరొక బస్తాలో అమానుషంగా దింపి సంచుల మూతలు నులక తాటితో కట్టేశారు. అంతలో అంజయ్య రిక్షా తలుపు దగ్గరికి వచ్చి ఆగింది. అదేమిటి అన్నాడు జాన్ ఆగిపోయి సృజన ఉన్న గోనె సంచి వైపు చూస్తూ. రాఘవులు కూడా అటువైపు చూశాడు. సృజన ఉన్న గోనె సంచి మీద ఎర్రటి దాగుపడి ఉంది. నెమ్మదిగా అది వ్యాకోచిస్తూ ఉంది. రాఘవులు జాన్ భయంగా మొహామొహాలు చూసుకున్నారు. రాఘవులకి వల్లంతా చెమటలు పట్టింది. అయిందేదో అయింది కానీ రిక్షాలో వేసుకుని అహల్య ఇంటికెళ్ళిపోదాం. నోరెత్తకుండా ఏం చెప్తే అది చేసే డాక్టర్లు ఆమె కాడ చాలా మందే ఉన్నారు అని అన్నాడు జాన్. దాంతో రాఘవులు సరే అని తల ఊపాడు. ఆడపిల్లలు ఉన్న రెండు గోతాలని రిక్షాలోకి సామాన్లు ఎక్కించినట్టు ఎక్కించారు. వాళ్ళ శరీరాలు సగం సీటు మీద, సగం కాళ్ళు పెట్టుకునే చెక్క మీద ఉన్నాయి. సీటు అంచు వాళ్ళ పక్కటెముకలని నొక్కేస్తుంది. రిక్షా కదులుతుండగా మళ్ళీ స్పృహ తప్పిపోయింది సృజనకి. గోనె సంచి మీద ఎర్ర డాగు మరింత పెద్దదైంది. ఎవరివో మోటు చేతులు తనని సున్నితంగా తాకుతుంటే నెమ్మదిగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచింది సృజన. ఒక మొహం తన మీదకి ఒరిగి చూస్తుంది. ఉలిక్కిపడి మళ్ళీ కళ్ళు మూసేసుకుంది సృజన. కళ్ళు మూసుకుంటే ఆ మొహం మళ్ళీ కనబడకుండా అదృశ్యమైపోతుందన్న భ్రమతో. ఎవరిదా మొహం? రాఘవుల్దా? కాదని చెబుతోంది మనసు. అప్రమత్తంగా మళ్ళీ కళ్ళు తెరిచింది సృజన. తన మొహంలోకే చూస్తుంది ఆ మొహం. చెవులకు రింగులు, ముక్కు పుడక, నుదుట పెద్ద బొట్టు, నున్నగా షేవ్ చేసుకున్న గడ్డం. బెదిరిపోయింది సృజన. పీడకల కంటుందా తను? కళ్ళు చిట్లించి చూసింది. ఎవరా మనిషి? ఆడా మగ? చీరా జాకెట్టు, మెల్ల గొలుసులు. మెలకు వచ్చిందా పాప అని అంది ఆమె. బండగా ఉన్న మగ గొంతు. నోటెంబటి మాట రానట్లు చూస్తుంది సృజన. నీకేం భయం లేదు, లేచి కూర్చో, ఇందా ఇది తాగు అంది ఆమె వెండి గ్లాసులో ఉన్న ఒక ద్రవాన్ని సృజన నోటి దగ్గరికి తెస్తూ. ఆకుపచ్చటి ఆకుపసర్లా ఉంది ఆ ద్రవం. వెగటు వాసన వస్తుంది. పెదిమలు బిగించి తల అడ్డంగా ఆడించింది సృజన. తాగమంటే తాగాలి అంది ఆమె గద్దిస్తూ మళ్ళీ. అంతలోనే సౌమ్యంగా అంది, నా పేరు రంగేలి, నీ పేరేమిటి అని అడిగింది. మరి రాఘవులు జాన్ కలిసి సృజన్ని ఎక్కడికి తీసుకెళ్లారు? ఈ రంగేలి ఎవరు? అసలు తను ఇప్పుడు ఎక్కడ ఉంది? మళ్ళీ సృజన వాళ్ళ ఇంటికి వెళ్తుందా? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.